ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పు తడకగా ఉండడం, అక్కడ సమయపాలన పాటించకపోవడం, అరెస్టుకు దానికి అన్నిటికీ కూడా డీవియేషన్స్ ఉండడం వల్ల కోర్టు ఇంటర్ఫీర్ అయ్యి దాన్ని సిబిఐ ఇన్వెస్టిగేషన్కి ఆదేశించి సిబిఐని ప్రిలిమినరీ రిపోర్టు కోరేంత వరకు కూడా ఈరోజు వెళ్ళినటువంటి పరిస్థితి. ఇది హైకోర్టు నోటీస్కి వెళ్ళింది కాబట్టి హైకోర్టులో ఈరోజు అతను మా సవీంద్రారెడ్డి భార్య హైకోర్టును ఆశ్రయించి న్యాయం కోసం పోరాడింది కాబట్టి జరిగేటువంటి పరిస్థితి ఇది ఇంతవరకు వచ్చింది. ఇలాగా ఎన్నో కేసులు హైకోర్టు వరకు వచ్చేటువంటి శక్తి లేక, పోలీసులకు భయపడి, స్థానికంగా ఉండేటువంటి రాజకీయ నాయకులకు భయపడి ఇక్కడికి వచ్చి చెప్పుకోలేనటువంటి అభాగ్యులు ఈ రాష్ట్రంలో ఎన్నో వందల కుటుంబాలు ఈరోజు ఈ పోలీసుల చేతుల్లో వీళ్ళ యొక్క అరాచకంలో నలిగిపోయేటువంటి పరిస్థితి ఈరోజు మనకు రాష్ట్రం అంతా కనపడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు, మంచి సాంప్రదాయం కాదు. ఇలాంటి సాంప్రదాయాన్ని ఎవరైనా కొనసాగించడం అంటే అది వాళ్ళ యొక్క దుర్మార్గమైనటువంటి వాళ్ళ కీడు వాళ్ళు కోరుకున్నట్లే వాళ్ళకు తప్పకుండా దానికి కావలసినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించేటువంటి రోజు తప్పకుండా వస్తుంది.